అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఒక్కొక్కరికి కూడా మనకు ఇరవై ఐదు కేజీల బియ్యం, అలాగే మరికొంతమందికి యాభై కేజీల బియ్యం, అలాగే కొన్ని రకాల సరుకులు, దీంతో పాటుగా ఒక్కొక్కరికి కూడా వెయ్యి రూపాయల డబ్బులను అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. అంటే గరిష్టంగా ఒక్క కుటుంబానికి మూడు వేల రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. దీనికి సంబంధించి అధికారికంగా cm Chandra Babu నాయుడు గారు ఒక జీవో అనేది విడుదల చేసి ఆ జీవో ప్రకారం తక్షణ సాయంగా వెంటనే కూడా బాధితులందరికీ కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి ఎవరికి డబ్బులు ఇస్తున్నారు, ఏ జిల్లాల్లో ఈ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో ఈ పంపిణీ ఉంటుందా, లేకపోతే కేవలం కొన్ని జిల్లాల్లో మాత్రమే ఈ పంపిణీ ఉంటుందా, అసలు మొత్తానికి ఎందుకు ఈ డబ్బులు ఇస్తున్నారు, ఈ యొక్క నిత్యావసరాలు ఎందుకు పంపిణీ చేస్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, దయచేసి. ఎందుకంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఎప్పటికప్పుడు సహాయక చర్యలు చేపడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగిన వారికి ఈ యొక్క డబ్బులు మరియు సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఎవరికి పంపిణీ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా ఇక్కడ మనం క్లారిటీగా తెలుసుకుని దీనికి సంబంధించి మనం ఏమైనా అప్లై చేసుకోవాలనే వివరాలని కూడా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు, దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి వెంటనే కూడా వీడియోను ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ఏ పథకానికి సంబంధించిన సమాచారాన్నైనా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి, ఉచితంగా అని తెలుసుకోవాలని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ ఆలనే గంట ఆన్ చేసుకుంటేనే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకునేటువంటి అవకాశాన్ని మీరు కలిగి కలిగి ఉంటారు. దయచేసి ఇప్పుడే వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా సరే ఈ విధంగా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం రేషన్ కార్డు పైన వచ్చినటువంటి అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మొట్టమొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మొంథా తుఫాన్ వచ్చింది మొన్న.
ఈ మొంథా తుఫాన్ వల్ల దాదాపు పన్నెండు జిల్లాల్లో ఎక్కువ శాతం మనకు ప్రజలు ఇబ్బంది పడడం జరిగింది. మరి వారందరినీ కూడా అంటే లోతట్టు ప్రాంతాల ప్రజల్ని, తీరం వెంబడినటువంటి ప్రజలందరినీ కూడా ప్రభుత్వం సహాయక చర్యల్లో భాగంగా పునరావాస కేంద్రాలకు తరలించి వారికి మనకు సురక్షిత ప్రాంతాల్లో వారిని ఉంచడం జరిగిందనమాట. మరి ఈ వీళ్ళకి తక్షణ సహాయంగా ప్రభుత్వం తరపు నుంచి సాయం అందించాలని చెప్పి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎవరైతే ఈ పునరావాస కేంద్రాల్లో ఉన్నారో ఈ పునరావాస కేంద్రాలు ఎందుకంటే ఇప్పుడు మొంథా తుఫాన్ ప్రభావం అనేది తగ్గిందనమాట. మరి ఇప్పుడు తగ్గింది కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డులు కలిగి ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్నారో, రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా మరి ఈ యొక్క పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ మొంథా తుఫాను ప్రభావం వల్ల నష్టపోయినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం తక్షణ సాయంగా ముఖ్యంగా మామూలు వాళ్ళందరికీ కూడా ఇరవై ఐదు కేజీల బియ్యము, కిరోసిను, అలాగే పంచదార, మిగిలినటువంటి కొన్ని రకాల సరుకులను కూడా పంపిణీ చేయమని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు కుటుంబంలో ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు చొప్పున, అంటే ముగ్గురుంటే మూడు వేల రూపాయలు, ఒక్కరుంటే వెయ్యి రూపాయలు, ఇద్దరుంటే రెండు వేలు, ముగ్గురుంటే మూడు వేలు. అంతకంటే ఎక్కువ ఉన్నా కూడా ముగ్గురు కంటే ఎక్కువ ఉంటే మూడు వేలు వస్తుంది, ముగ్గురు కంటే తక్కువ ఉంటే ఒక్కరుంటే వెయ్యి, ఇద్దరుంటే రెండు వేలు ఇట్లా ఇస్తారనమాట. మరి డబ్బులను కూడా ఏమని చెప్పేసి ఒక జీవో అనేది విడుదల చేసి ఆ జీవో ప్రకారం మనకు ఈ సరుకులు, ఈ బియ్యము, అలాగే మనకు మూడు వేల రూపాయల డబ్బులు ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. కేవలం పన్నెండు జిల్లాల్లో ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్నారో ఆ పునరావాస కేంద్రాలను వదిలి మీ ఇంటికి వెళ్ళేటప్పుడు మీకు యొక్క డబ్బులు మరియు సరుకులు అనేది ప్రభుత్వం అందజేయబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగి ఈ పన్నెండు జిల్లాల్లో ముఖ్యంగా తూర్పు పశ్చిమ గోదావరి కానీ, శ్రీకాకుళం కానీ, నెల్లూరు కానీ, తిరుపతి కానీ, మనకు అంబేద్కర్ కోనసీమ ఈ జిల్లాల్లో అంతా కూడా మనకు ఎక్కువ శాతం ప్రజలు ఇబ్బంది పడడం జరిగింది. అటువంటి ఇబ్బంది పడినటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి దాని ప్రకారం ఇక్కడ వారిని పునరావాస కేంద్రాలకు చేర్చి ఈ యొక్క తక్షణ సహాయంగా వీటన్నిటిని కూడా మనకు పంపిణీ చేయమని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందండి. మరి మీకు ఆల్రెడీ పంపిణీ చేస్తూ ఉంటారు. మరి ఈ రోజు నుంచే పంపిణీ అనేది ప్రారంభమవుతూ ఉంది. మరి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ కే పునరావాస కేంద్రం నుంచి వెళ్ళేటప్పటికీ మీకు ఇవన్నీ కూడా పంపిణీ చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా మీరు పునరావాస కేంద్రాల్లో ఉన్నవారు ఈ యొక్క సరుకులు మరియు డబ్బులు అయితే తీసుకోండి. మరి దీంతో మీరు ఎక్కడా ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరిని కూడా అడగాల్సిన అవసరం కూడా లేదు. మీకు అందకపోతే మీరు అడగచ్చు అనమాట. మీకు టోల్ ఫ్రీ నెంబర్లు ఉన్నాయి, ఈ తుఫానుకు సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చారు. ఆ నెంబర్లకు ఫోన్ చేసి మీరు ఫిర్యాదు చేయొచ్చు, మాకు తుఫాను సాయం అందలేదని చెప్పి చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. పన్నెండు జిల్లాల్లో ఉన్నటువంటి వారు తప్పకుండా ఈ సహాయాన్ని అయితే పొందండి. అలాగే మత్స్యకార కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వారికి యాభై కేజీల బియ్యాన్ని అయితే ప్రభుత్వం ఇస్తుంది. మిగిలినటువంటి వారికి ఇరవై ఐదు కేజీల బియ్యము సరుకులు ఇస్తుంటే ఈ మత్స్యకార కుటుంబాలకు యాభై కేజీల బియ్యంతో పాటు సరుకులు ఇస్తున్నారు. అలాగే ఒక్కరికి వెయ్యి రూపాయల చొప్పున సహాయం కూడా ప్రభుత్వం అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ ప్రభుత్వం అందించేటువంటి రేషన్ కార్డు కలిగినటువంటి వారి సాయాన్ని అయితే పొందండి. మరి దీంతో పాటుగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి మరొక పథకం ద్వారా కూడా ప్రభుత్వం న్యాయం చేయబోతుంది. నవంబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాలన్నీ కూడా మనకు అమలు చేసేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. మరి ఇప్పటికే మనకు చాలా ఇబ్బందులు పడుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇప్పటికే కొన్ని పథకాలను ఆల్రెడీ విడుదల చేసేసింది. మరి ఇందులో భాగంగానే మనకు ఇప్పటికే మనకు రేషన్ పంపిణీ కూడా ప్రారంభించారు. ఈ తుఫాను ప్రభావిత జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల్లో మనకు ఆల్రెడీ రేషన్ పంపిణీ కూడా జరుగుతూ ఉంది. ఈ రేషన్ పంపిణీతో పాటుగా ఇక్కడ డబ్బులు కూడా పంపిణీ చేస్తున్నారు. అంటే ముందుగానే రేషన్ పంపిణీనే చేస్తున్నారు. అలాగే దీంతో పాటుగా రేషన్ కార్డు ఉంటే చాలు మనకు పథకాలు కూడా అమలు కాబోతున్నాయి నవంబర్ నెలలో. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ యొక్క చర్యలు అనేది చేపట్టి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారు తక్షణ సహాయంగా ఇవన్నీ కూడా మీరు తీసుకోండి. తర్వాత మనకు యథావిధిగా మనకి యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. దీంతోపాటు రేషన్ కార్డు కలిగినటువంటి వారికి మరొక పథకం ద్వారా కూడా డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు ఈ తక్షణ సాయాన్ని పొందండి. మరి దీంతో పాటుగా నవంబర్ నెలలో రేషన్ కార్డులు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని విడుదల చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. మరి దీనిపైన ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే చేయాలి. ప్రస్తుతానికి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన కసరత్తులు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఒక్కొక్కరికి కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి దీంతో పాటుగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించి అధికారికంగా ప్రకటన చేసి ఆ తర్వాత ఈ యొక్క పథకాన్ని అమలు చేసే ఆలోచనలో అయితే ప్రభుత్వం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉండండి. E K Y C, N P C I link, household మ్యాపింగ్లో ఉన్నారా లేదా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు రెడీగా సిద్ధంగా ఉంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం మీకు అందించడం జరుగుతుంది. మరి దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క సహాయాన్ని మీరు పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేయబోతుంది. ఇప్పటికే మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, పేద మధ్యతరగతి మహిళలకు ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తామని, ఈ పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయల చొప్పున ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం యొక్క సాయాన్ని అయితే మీకు అందిస్తూ ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు సాయాన్ని పొందేటువంటి అవకాశాన్ని కూడా ప్రభుత్వం మీకు తీసుకురావడం జరిగిందనమాట. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి మొంథా తుఫాను సాయం అయితే అందుతూ ఉంది. మనకు ఉల్లిపాయలంట ఇవన్నీ కూడా ఇస్తున్నారండి, నిత్యావసరాలన్నీ కూడా. దానికి సంబంధించిన జీవో కావాలంటే కూడా నేను మీకు డిస్ప్లే చేస్తాను చూడండి, ప్రభుత్వం అధికారికంగా చెప్పింది. మరి దీంతో పాటుగా మిగిలినటువంటి జిల్లాల్లో కూడా రేషన్ పంపిణీ ఉంటుంది. ఒకటో తారీఖు నుంచి మిగిలినటువంటి జిల్లాల్లో, మిగిలిన పద్నాలుగు జిల్లాలు ఏవైతే ఉన్నాయో అందులో మీకు రేషన్ పంపిణీ అయితే ఉంటుంది యథావిధిగా. అంటే ఈసారి రేషన్లో కూడా మనకు పెద్దగా సరుకులు ఏమి ఇవ్వట్లేదు, బియ్యము మరియు చక్కెర మాత్రమే పంపిణీ చేస్తున్నారు. మరి ప్రభుత్వం గతం నుంచి కూడా చెప్తూనే ఉంది, కొన్ని నిత్యావసరాలను అంటే పప్పు, రాగులు, సజ్జలు, జొన్నలు ఇట్లాంటివి పంపిణీ చేస్తామని చెప్పినా కానీ ఇంకా ప్రభుత్వం దీనిపైన ఇంకా మనకు కసరత్తులు పూర్తి కాలేదు. అంటే ఇవన్నీ కూడా ఇంకా రాలేదన్నమాట. ప్రభుత్వం స్టాక్ అనేది తెలియదు, దానివల్ల మనకు లేట్ అయితే అవుతుంది. ప్రస్తుతానికైతే మొంథా తుఫాన్ సాయం అయితే అందుతూ ఉంది. ఇక్కడ ఈ పన్నెండు జిల్లాల్లో దాదాపు అందరికీ కూడా ఈ సాయాన్ని అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే తాజాగా చెప్పడం జరిగింది. కాబట్టి రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ కూడా అప్డేట్ తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఈ సాయాన్ని అయితే పొందండి. మరి దీంతో పాటుగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి కాబట్టి త్వరలోనే ఈ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఎప్పటికప్పుడు మీ derangula Mahesh channel ration card కలిగి ఉన్నటువంటి వారికి అమలయ్యేటువంటి పథకాలు ఏంటి, ఏ పథకాల ద్వారా మనకు డబ్బులు వస్తాయి, ఏ పథకాల ద్వారా మనకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది ఈ విధంగా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా తెలుసుకుంటారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకోసం నేను అందిస్తూ ఉంటాను.